దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము. ప్రభు యేసు సన్నిధిలో, ప్రభు ప్రేమ సమర్పణలో, ప్రభు యేసు సన్నిధిలో, ప్రభు ప్రేమ సమర్పణలో, ప్రభు మహిమను పొందగా పరలోక బలముతో, ప్రభు మహిమను పొందగా పరలోక బలముతో. దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము.
హల్లెలూయా. ప్రభు యేసు వెలుగులో నడచెదము, ప్రభు యేసు సేవనే చేసెదము, ప్రభు వాక్యమునే ధ్యానించెదము, ప్రభు మాటలనే పఠించెదము, ప్రభు మాటలనే పఠించెదము.
ప్రభు యేసు వెలుగులో నడచెదము, ప్రభు యేసు సేవనే చేసెదము, ప్రభు వాక్యముని ధ్యానించెదము, ప్రభు మాటలనే పఠించెదము, ప్రభు మాటలనే పఠించెదము. ఆత్మ విషయమై దీనులమై, నీతి విషయమై జీవించి, ఆత్మ విషయమై దీనులమై, నీతి విషయమై జీవించి, కనికర ప్రేమలు కలిగి ఉండి కనికరింపబడెదము. కనికర ప్రేమలు కలిగి ఉండి కనికరింపబడెదము. ప్రభు యేసు వెలుగులో నడచెదము, ప్రభు యేసు సేవని చేసెదము, ప్రభు వాక్యముని ధ్యానించెదము, ప్రభు మాటలనే పఠించెదము, ప్రభు మాటలనే పఠించెదము. దుఃఖములో మనమున్నప్పుడు మన దిక్కు ప్రభు యేసే కాదా, కరుణామయుడు యేసే కదా, కృపావర్షము కురిపించు. కరుణామయుడు యేసే కదా, కృపావర్షము కురిపించు. ప్రభు యేసు వెలుగులో నడచెదము, ప్రభు యేసు సేవని చేసెదము, ప్రభు వాక్యమునే ధ్యానించెదము, ప్రభు మాటలని పఠించెదము, ప్రభు మాటలని పఠించెదము. లోకములో మనము పెగదా ఉప్పు నిసారమేందులకు, లోకములో మనము పెగదా ఉప్పు నిసారమేందులకు, నిసారమైన మన బ్రతుకు ఎందుకు పనికి రాదిలలో, నిసారమైన మన బ్రతుకు ఎందుకు పనికి రాదిలలో. ప్రభు యేసు వెలుగులో నడచెదము, ప్రభు యేసు సేవనే చేసెదము, ప్రభు వాక్యముని ధ్యానించెదము, ప్రభు మాటలనే పఠించెదము, ప్రభు మాటలనే పఠించెదము. లోకములో మనమందరము వెలుగయ్యున్నామీ భువిలో, లోకములో మనమందరము వెలుగయ్యున్నామీ భువిలో. కొండే క్రీస్తయ్యుండే గదా, క్రైస్తవులంతా దీపములే. కొండే క్రీస్తయ్యుండే గదా, క్రైస్తవులంతా దీపములే. ప్రభు యేసు వెలుగులో నడచెదము, ప్రభు యేసు సేవనే చేసెదము, ప్రభు వాక్యముని ధ్యానించెదము, ప్రభు మాటలనే పఠించెదము. హల్లెలూయా. స్తోత్ర స్తోత్ర. కృపామయుడా, దయమయుడా, ఈ రాత్రి కాలంలో ఈ మంచి వాతావరణం ఇచ్చినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. నీ ప్రేమను బట్టి కూడి వచ్చిన బిడ్డలందరూ దేవా నీ మాటలు వినటానికి, విశ్వాసులై ఉండటానికి, నీకు ఇష్టలుగా ఉండి లోకాన్ని జయించటానికి కూడా కృపదయచేయి.
ఈరోజు ప్రభు నీ బిడ్డల ప్రయాస వృధా కాకూడదు, మా ప్రయాస కూడా వృధా కాకూడదయ్యా. ప్రభువు నందు మీ ప్రయాస వృధా కాదు అన్నారు ప్రభు. ఈరోజు ప్రభు కార్యాలు మా మధ్యన జరగాలి ప్రభు. ప్రభు నామమున ప్రార్థన చేయువారు రక్షింపబడతారన్నారు. ఈ రాత్రి కాలములో వ్యాధుల నుండి, బాధల నుండి, శ్రమల నుండి, ఇరుకు ఇబ్బందుల నుండి, సాతాను బలము నుండి కూడా రక్షింపబడటానికి కృపాహస్తాన్ని చాపాలయ్యా. నీ ప్రజల యందు నీకున్న దయ చొప్పున నన్ను జ్ఞాపకం చేసుకోమంటాడు దావీదు ప్రభు. ఈ రాత్రి కాలములో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోనండి. నోవహు వాడను, వాడలో ఉన్న కుటుంబాన్ని, జంతువుల్ని జ్ఞాపకం చేసుకున్నావట. అంతేకాదు, కొర్నేలి ఇంటిలో కూడుకున్న వాడిని జ్ఞాపకం చేసుకున్నావు. పేతురును పంపించావు. పేతురు మాటలు వింటూ ఉండగా అందరి మీదకి నీ ఆత్మను కుమ్మరించావు. వారి చతుష్పాద జంతువుల గుణాలు పోయి నీ లక్షణాలు, నీ గుణాలు కలిగి ఉండటానికి పరిశుద్ధాత్మతో వారిని అభిషేకించావు. ఈ రాత్రి కాలములో ఏదిచ్చినా రుణం నీది మేము తీర్చలేం. వారు కూడా ఈ సమయంలో వచ్చి ఉన్నారయ్యా నీ మాటలు వినటానికి. నీ ధర్మశాస్త్రాన్ని గూర్చి ప్రభువా, వేల కొలది వెండి బంగారు నాణెముల కంటే నువ్విచ్చిన ధర్మశాస్త్రం నాకెంతో మేలు అంటాడు ప్రభు. మేలు పొందిన వారే నీ గురించి సాక్షులుగా ఉండగలరు. మేలు చేయాలన్న వారికే నీ హస్తము తోడై ఉంటుంది ప్రభు. ఈ రాత్రి కాలంలో నీ హస్తం మా మధ్య సాహస సాహస కార్యాలు చేసేదిగా మేము చూడాలి ప్రభు. కృప దయచేయి. నిలబడిన నన్ను మరుగు చేసి మీరు మాట్లాడి మహిమ పొందుమని యేసు నామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. బాబురావు గారికి సమయం ఇవ్వటానికి నేను వాక్యం ఫస్ట్ తీసుకుంటున్నాను. దేవుడు నాతో చెప్పాడు, హోషేయ గ్రంథం పదవ అధ్యాయం పన్నెండవ వచనంలో, నీతి ఫలించున్నట్లు మీరు విత్తనము వేయుడి, ప్రేమనే పంటను మీరు కోయడి. చదవాలమ్మా, ఏముంది అక్కడ? నీతి ఫలించున్నట్లు మీరు విత్తనము వెయ్యాలి. ఎప్పుడన్నా చూసారా? ధాన్యం చూశారు పంట పండటం.
గోధుమలు చూస్తుంటారు, జొన్నలు చూస్తుంటారు, సోళ్ళు, అణువులు, మినువులు, పెసలు పండటం పంట చూస్తారు. దేవుడు అంటాడు నీతి పంట కావాలని కోరుతున్నాడు. నీతి పంట కావాలంట, నీతి ఫలించున్నట్లు. నీతి దేవుని నోటి మాట. ద్వితీయోపదేశ కాండములో ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో నువ్వు దేవుని వాక్యము శ్రద్ధగా వింటే నీ దేవు నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్నా ఆయన ఆజ్ఞలన్నిటినీ ఎన్నిటినీ కొన్నిటిని గైకుంటాం కదంట.
నీ నీవు నీ దేవుడైన యెహోవా మాట యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలనన్నిటినీ అనుసరించి
నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమంటేనే మన వల్ల కావట్లా. ఎన్ని ఆజ్ఞలు ఇచ్చాడు? పదాజ్ఞలు. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. ఆకాశమందు సూర్యుని కొలిచే వాళ్ళు కొందరు. ఈ సూర్యుని పరిశుద్ధ గ్రంథములో మనుషులకు వెలుగివ్వటానికి ఈ చంద్ర నక్షత్రాల్ని కలుగు చేసిన వాడు, ఈ రాత్రింబగళ్ళు కలుగు చేసిన వాడు. అస్తమయము ఉదయము కలగగా ఒక దినం అయిపోయింది. నాలుగవ దినాన్ని ఆకాశమందు పగటి నేలుటకు పెద్ద జ్యోతిని, రాత్రి నేలుటకు చంద్ర నక్షత్రాన్ని కలుగు చేశాడు. పౌర్ణానికి పౌర్ణానికి నెలట. గతంలో నీళ్ళు పోసుకున్న వాళ్ళు అదే లెక్కలు వేసుకునేవారు. పాలు అమ్మే వాళ్ళు కూడా నా చిన్నప్పుడు అదే లెక్కలు. అమావాస్యకు మొదలు పాలు. నిజంగా పాల సైకిల్ వాళ్ళు కూడా అమావాస్య పాలని ఆ రోజు ఇచ్చేవారు కదా వాళ్ళ డబ్బులు. మేము ఎన్నేవాళ్ళం. దేవుని స్తోత్ర. కనుక ఇవన్నీ కలుగజేస్తున్న దేవుడు ఆయన మాటట శ్రద్ధగా వినాలట. ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని నెడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే, ఆ జనం గొప్పోళ్ళు, ఈ జనం గొప్పోళ్ళు, ఆ దేశం గొప్పదని ఇతర దేశాలు వెళ్ళి కూడా డబ్బులు పోగొట్టుకుని వాళ్ళు ఇచ్చి ఇవ్వక వాళ్ళ కష్టం, వాళ్ళు చెప్పిన పని చేయలేక ఎంతో డబ్బు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు.
అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
ఈ నీలాద్రిపురాన్ని ఒక అమ్మాయి ఏడెనిమిది కాసులు బంగారు అమ్ముకుని దుబాయ్ వెళ్ళి కర్మ కాలింది. వాళ్ళ ఇంటిలో సరిగ్గా పని చేయక వాళ్ళు కొడుతుంటే రోడ్డు మీద పడి పారిపోయింది. పారిపోతే పట్టుకుని జైల్లో పెట్టారు. ఎన్నో పాటలు పడ్డాక బయటకు వచ్చింది. కానీ నేను అన్నాను వెళ్ళొద్దు అప్పుడే, నేను ప్రార్థన చేస్తాను తర్వాత వెళ్ళి అంటే నిజంగా వెళ్ళిపోయింది గౌన్లో అమ్మాయి. నేను అబద్ధం ఆడక్కల్లా, మీరు నమ్ముకుంటారని నా దేవుడు చిన్నోడిని పెద్దోడిని చేయక్కల్లా, ఆయన గొప్ప కార్యాలు చేయగలడు. ఆయనకు అసాధ్యమైనది భవిష్యత్తులో జరగబోయే కార్యాలు చెప్పాలంటే మన దేవుడే చెప్పగలడు. చాలామంది చచ్చిపోయిన వాళ్ళ గురించి చెబుతారు సోది. నీ తండ్రిని పోయాను, నీ తాతను పోయాను అని గొల్లు గొల్లుమంటా ఏడుస్తున్నాను, ఎందుకు చచ్చి. కానీ యెషయా గ్రంథం ఎనిమిది పంతొమ్మిదిలో సజీవుల పక్షముగా చచ్చిన వారి వద్దకు వెళ్ళకూడదట. సౌలు కూడా రాజ్యం దక్కించుకుందామని ఏం చేశాడు? కన్న పిశాచి గల దాని వద్దకు వెళ్ళాడు, సోది చెప్పించుకుంటా. ఎందుకో తెలుసా? రాజైన తర్వాత గర్విష్ఠయ్యాడు. నా రాజ్యం అన్నాడు. తన బలమెంతో గొల్యాతుని జయించలేకుండా నలభై దినాలు ఒక చోట ముద్దలా కూర్చున్నది మనం చూస్తున్నాం. దేవుడే దావీదు జున్నుగట్టలు పట్టుకెళ్ళే వరకు, అంటే వీళ్ళ గేదెలు లేక గొర్రెలు ఆ మేకలు ఈనే వరకు నలభై దినాలు పట్టిందట. ఆ జున్నుగడ్డలు పట్టుకెళ్ళిన దావీదు అభిషేకం పొందాడు. అదే సమూయేలుతో చాలామంది పౌలు సౌలుగా ఉన్నప్పుడు గమలీయేలు పాదాల దగ్గర నేర్చుకున్నాను ధర్మశాస్త్రం అంటాడు. అది కాదట నీతి, క్రీస్తు రక్తములో ఉందట నీతి. తర్వాత కనుగొన్నాడు. ఏ విధము చేతనైనా క్రీస్తును సంపాదించుకోవాలి అంటాడు ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో. అందుకే ఏదేది లాభకరమో అది దేవుని నిమిత్తం పెంటగా నష్టముగా ఎంచుకుంటున్నాను అంటాడు. సంపాదించుకుంటే క్రీస్తునే సంపాదించుకోవాలి. ఒకడు లోకమంతా సంపాదించుకుని తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే వానికి ఏం ప్రయోజనం అని చెప్పిందే క్రీస్తు. ప్రయోజనము లేని దాని కొరకు మన మహిమను మార్చుకోకూడదు.
యేసు క్రీస్తు ప్రభు యోహాను సువార్తలో ఆయన పదిహేడవ అధ్యాయములో పద్నాలుగు పదహారు వచనాల్లో ఇరవై రెండు వరకు అంటాడు, నేను లోక సంబంధిని కానట్లు వారు లోక సంబంధులు కారు. వారిని లోకములో నుండి తీసుకొని పొమ్మని ప్రార్థించట్లేదు, దుష్టుడి నుండి కాపాడమన్నాడు. దుష్టుడు ఆదిలో ఉన్నాడు, చిన్న పండు దగ్గర దేవుని నుండి వేరు చేశాడు. దేవుని స్తోత్ర. చెవులో మాటలు కాదు, దేవుని స్వరం వినే గొర్రెలుగా మనం ఉండాలి. గొర్రె చూపు కాపరి వైపు ఉంటుంది. నా దొడ్డివి కాని వేరే గొర్రెలు నేను తోలుకొస్తాను అన్నాడు. ఒకప్పుడు మేము దేవుణ్ణి ఎరగని వారు, ఇప్పుడు దేవుణ్ణి ఎరిగి కొంచెం కింద దీపంలా కాక, మంచం కింద దీపంలా కాక, ఇంట నుండి వారందరికీ వెలుగివ్వటానికి దీపస్తంభం మీద దీపంలాగా అనేకులకు వెలుగుగా ఉండమని చెప్పిన యేసులో నడుస్తున్నాం. దేవుని స్తోత్ర. యెహోషువ అంటాడు, మీరెవరిని సేవింతారో, నదవతలు ఉన్న దేవతలను సేవింతారు, మీ ఇష్టం. ధర్మశాస్త్రమంతా రాసి నేర్పిన మోషేయే మనుషులు నమ్మలేకపోయాడు. మీ ఇష్టం. మీరు మిద్దెల మీద ధూపాలు వేస్తారు, సఖవటు సఖవిటుగా ఉంటారు. ఎవడు ఇద్దరు యజమానులకి దాసుడుగా ఉండలేడు. దేవునికి సిరికి దాసులం కాలేం. దేవుని స్తోత్ర. సిరి సంపద అది భూ సంబంధమైంది. నాకు నిజంగా కొడుకులు లేనప్పుడు మా ఆయన గారు మా పెద్దమామయ్యని అడిగారు, అన్నయ్య ఒక కొడుకునివ్వా మాకు, ఆ మూడో వాడినివ్వరా, నాలుగో వాడు కాదు రెండో వాడినైనా ఎవడొకడిని ఇవ్వంటే ఆడన్నాడు, నీకు బుద్ధి ఉందా లేదా, నేను కొడుకుల్ని ఇస్తానా నీకు, రేపు పొలం ఇస్తాను రాడు, పేద పెళ్ళి చేస్తాను రా, నేను చేసుకోలేనా, నాకున్నదే నా కొడుకు ఇచ్చుకుంటాను. దేవుని స్తోత్ర. కానీ నేను అడగొద్దన్నాను. అడిగి ఆయన తెల్లపోయాడు. కానీ దేవుడు కుమారుని ఇస్తాడని తెలుసుకున్నాను. దేవుని స్తోత్ర. గంగజలమామ అడిగి నీ కొడుకులు లేరు, మీ దేవుడు అడిగితే ఇస్తాడని కదా చెబుతావు, నువ్వు అడిగావా కుమారుణ్ణి అంది. ఆవిడ చేత బుద్ధి చెప్పి నాకు అడిగించాడు. దేవుని స్తోత్ర. బుద్ధి గాడి చెప్పింది బిలాముకి.
కనుక అన్యులు ఉన్నా మనల్ని బుద్ధి చెబుతారు. మీ దేవుణ్ణి అడిగిపోయారా, మీ దేవునికి చేసుకోపోయారా ప్రార్థన, మీ దేవుడు బాగు చేయడా అని వాళ్ళు అడగక ముందే మన దేవుడు మహిమ గలవాడని ఆయన కొనియాడాలట. ఒకవేళ అలా కొనియాడకపోతే చాటునట ఆయన మన గర్వాన్ని బట్టి ఏడుస్తానంటాడు. యిర్మీయా గ్రంథం పదమూడవ అధ్యాయం పదిహేనవ వచనములో, యిర్మీయా గ్రంథం దేవుని మాటలు వినేటప్పుడు వినకుండా అవన్నీ మాకు తెలుసు అనుకుంటాం, పొరపాటు.
చెవియొగ్గి వినుడి, యెహోవా ఆజ్ఞ ఇచ్చుచున్నాడు,
చెవి యొగ్గి వినుడి, యెహోవా ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, గర్వపడకుడి, ఆయన చీకటి కమ్మ చేయక మునిపే మీ కాళ్ళు చీకటి కొండలకు తగులక మునిపే వెలుగు కొరకు మీరు కనిపెట్టుచుండగా ఆయన దానిని గాఢాంధకారముగా చేయక మునిపే మీ దేవుడైన యెహోవా మహిమ గలవాడని కొనియాడాలట.
గర్వపడకుడి, ఆయన చీకటి కమ్మజేయక మునిపే మీ కాళ్ళు చీకటి కొండలకు తగలక మునిపే వెలుగు కొరకు మీరు కనిపె ఆయన దాన్ని గాఢాంధకారముగా చేయక మునిపే మీ దేవుడైన యెహోవా మహిమ గలవాడని ఆయనను కొనియాడుడి.
దేవుని స్తోత్ర. మన దేవుడు ఏం కలిగినోడు? డబ్బు కలిగినోడా? మహిమట. ఈ మహిమ యెషయా చూశాడు. అత్యున్నత సింహాసనమందు ఆసీనుడై ఉన్న ప్రభువును చూశాడట.
ఆయన చుక్కాయి
ఆయన చొక్కా అంచులు దేవాలయం నిండుకున్నాయట.
ఆయనకు పైగా
దేవుని ఆలయంగా మనం ఉంటే, మనల్ని నిండుకుంటే ఆయన వస్త్రాలు, ఆ మహిమ, ఆ నీతి వస్త్రం, ఆ రక్షణ వస్త్రం, ఆ ప్రశస్త వస్త్రం మనల్ని నిండుకునేదే. ఆయనకు పైగా సెరాపులు ఉన్నాయట. వాటికి ఆరేసి రెక్కలు, రెండు రెక్కలతో శరీరాన్ని కప్పుకుని, రెండు రెక్కలతో ముఖాన్ని కప్పుకుని, రెండు రెక్కలతో ఎగురుచు
ప్రతి వారు సైన్యములకు అధిపతియగు యెహోవా
సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండుందట.
పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరము
ఏ మహిమ? ఆయన మహిమ. ఆయన మహిమ గొర్రెల కాపర్లకి కనబడింది. ప్రభు మహిమ అన్నారు వాళ్ళు. ప్రభు మహిమ. దూత దిగినప్పుడు ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశం. ఎప్పుడైతే యేసును గురించి నువ్వు వినాలనుకుంటాడో దేవుడు, అప్పుడు దూతలు పంపిస్తాడు. కొర్నేలి వినాలి, కొర్నేలితో ఉన్న సమూహం వినాలి. కొర్నేలి కుటుంబం అంతా భయభక్తులు కలిగి ఉన్నారు ఏక మనసుతో. అందుకే దూతను పంపించి యొప్పేకు మనుషుల్ని పంపమని, పేతురుని పిలిపించుకోమని.
దేవుడు
అతడు నీకు చెప్తాడు. భక్తికి మూలం శక్తి పరిశుద్ధాత్మ. ఆత్మ లేనివాడు అయిన వాడు కాదని రోమా ఎనిమిదవ అధ్యాయములో ఉంది. ఆత్మానుసారంగా నడిస్తే శరీరేచ్ఛలు నెరవేర్చు. ఆత్మ చేత శరీర క్రియలు చంపాలి. రోమా ఎనిమిది పన్నెండులో ఉంది. ఆత్మ అంటే ఏంటి? భాషలు మాట్లాడితే మీకు గొప్ప కాదు, వాళ్ళలోనే శరీర క్రియలు చస్తాయి. వాళ్ళని మృగాలుగా చూపించాడు, జంతువులుగా చూపించాడు పేతురికి, నేల మీద పాకే పురుగులుగా చూపించాడు, ఆకాశ పక్షులుగా చూపించాడు. చంపుకు తినమన్నాడు. మన కడుపు నింపాలంటే దేవుడు చిత్తాన్ని మనం నెరవేర్చే వారంగా ఉండాలి. దేవుని స్తోత్ర. కనుక రోమా ఎనిమిది పన్నెండు, కాబట్టి సహోదరులారా, శరీరానుసారంగా ప్రవర్తించటానికి మనము శరీరమునకు రుణస్థులము కాదు. హాస్పిటల్కి వెళ్తాం, అరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, యాభై ఏళ్ళు, ఆ షుగర్ మందులు వాడి వాడి మింగి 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 మింగితే ఖాళీ లేదు. దేవుని స్తోత్ర. ఎడికారు వచ్చేత తిన్న అన్నంలో మందులు కలిసిపోయి అదొక తేను. నా చిన్నప్పుడు మా పెద్దబ్బాయి పుట్టక ముందు నాకు ఇస్తానని చెప్పు కుమారుని ఇచ్చాక నలుగురిని ఇచ్చాడు. నేను మందులు మా పెద్దబ్బాయి పుట్టినప్పుడే కడుపులో ఉండగానే మానేశాను. ఎడదవాళ్ళు గిద్ద రకునాథం అన్నాడు, చస్తావు అన్నాడు. చస్తే వెళ్ళిపోతావు అన్నాను. ఎక్కడికి? పరలోకం. దేవుని స్తోత్ర. ఎక్కడికి? చస్తే ఊరుకుంటాడు. విలువ పెట్టి కొన్నవాడు. మనం విలువ పెట్టుకున్న గాజులు కానీ లేకపోతే చెవులు కానీ వదిలేస్తాం. ఆ బంగారానికంటే అమూల్యమైన వెండి బంగారాల కంటే అమూల్యమైన క్షయ వస్తువులతో విమోచించలేదంట, రక్తంతో కొన్నాడు మనల్ని. దేవుని స్తోత్ర. కనుక మనం శరీరానికి రుణస్థులము కాదు.
మీరు శరీరానుసారముగా
మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన యెడల చావవలసిన వారై ఉందురు కానీ ఆత్మచేత శరీర క్రియలు చంపాలంట.
ప్రవర్తించిన ఎడల చావవలసిన వారై యుందురు, కానీ ఆత్మచేత శరీరక్రియలు చంపిన ఎడల
కొడతాను నేను, మంచోడిని కాదు.
జీవించెదరు.
నేనేమైనా తిడతాను, మంచోడిని కాదు. తొక్కుతాను, తన్నుతాను, పొడుస్తాను. పొడుస్తానంటే జైలు.
ఖైదా చూపిస్తే జైలు, చంపెత్తే పర్వాలే, మటన్ వేసి భోజనం పెడతారు. దేవుని స్తోత్ర. అలా పిరికితనంగా జరిపించి వట్టి మాటలు మా మాట్లాడితే రిమైండ్ చేస్తారు. అలాగే దేవుడు కూడా ఏమంటున్నాడు? శరీర క్రియలు, ఆ కోపం, ఆ ద్వేషం, ఆ ఈర్ష్య, ఆ అసూయ, ఆ మత్సరం, ఆ వివాదం, ఇవన్నీ ఉన్నాయి.
చంపిన
కొరింథీయులకు రాసిన, తిమోతిలకు రాసిన పత్రిక రెండవ తిమోతి మూడవ అధ్యాయంలో మనుష్యులు స్వార్థ ప్రియులట.
ధనాపేక్షులు, స్వార్థప్రియులు.
ఏ ప్రియులు? స్వార్థ ప్రియులు. అలాంటి వారు దేవునికి ప్రియులు ఎవరు? ఎఫెసీ ఐదులో దేవునికి ప్రియులైన పిల్లలను పోలుండమంటాడు.